ఇప్పుడు సోషల్ మీడియాలో మాల్దీవ్స్, లక్షద్వీప్ హ్యాష్ ట్యాగ్లు హల్చల్ చేస్తున్నాయి. భారత్కు వ్యతిరేకంగా ఇండియా గోబ్యాక్ నినాదాలు, మోడీని నిందించడం, ఆర్మీపై ఆగ్రహం వ్యక్తం చేయడం వంటి చర్యలకు మాల్దీవ్స్ ప్రభుత్వం తెగబడుతుంది. నిజానికి మొన్నటి వరకు మాల్దీవ్స్ భారత్కు మిత్రదేశమే. ఇప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ యాంటీ ఇండియా పేరుతో క్యాంపెయిన్ నిర్వహించింది. భారత్ తమపై నిఘా పెడుతోందంటూ అక్కడి ప్రజలను రెచ్చగొట్టింది. అందుకు కారణం భారత సైన్యం మాల్దీవుల్లో ఉండడమే. అది కూడా కేవలం 75 మంది సైనికులే మాల్దీవుల్లో ఉన్నారు. మాల్దీవ్స్ సైన్యానికి శిక్షణ ఇస్తున్నారు. అంతే తప్ప ఆ దేశ అంతర్గత వ్యవహారాల్లో భారత్ ఏమాత్రం జోక్యం చేసుకోదు. కానీ అక్కడి ప్రతిపక్షం మాత్రం భారత్ ఏదో చేస్తుందంటూ భయపెట్టింది. దీంతో boycott India, go back India వంటి నినాదాలతో హోరెత్తించింది. తాము అధికారంలోకి వస్తే భారత్ను తరిమేస్తామంటూ ప్రజలకు హామీ ఇచ్చింది. మాల్దీవ్స్లో ఈ యాంటీ ఇండియా క్యాంపెయిన్కు మహమ్మద్ మయూజు నాయకత్వం వహించారు. మయూజు, అతని పార్టీ నిత్యం భారత వ్యతిరేక ప్రచారాన్ని చేశాయి. వారు భారత్ను విలన్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అందుకు కారణమూ లేకపోలేదు. మయూజు చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. చైనాకు సాగిలపడుతున్నారు. ఈ క్రమంలోనే యాంటీ ఇండియా స్టాండ్ను తీసుకున్నారు. అయితే మయూజు పార్టీకి మాల్దీవుల ప్రజలు పట్టం కట్టారు. దీంతో భారత్పై ఆ ప్రభుత్వానికి చెందిన మంత్రులు తీవ్ర విమర్శలకు దిగుతున్నారు. తమ దేశం నుంచి భారత సైన్యం వెళ్లిపోవాలంటూ నినదిస్తున్నారు. కానీ అసలు విషయం ఏమిటంటే ఏటా వేలాది మంది భారతీయులు మాల్దీవుల పర్యటనకు వెళ్తారు. వారి ద్వారా ఆ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం కూడా వస్తుంది. పైగా హిందూ మహాసముద్రంలో అతిపెద్ద దేశం భారతే. మాల్దీవులకు పొరుగున ఉన్న దేశాలు భారత్, శ్రీలంకనే. నిజానికి చైనీయులు మాల్దీవుల పర్యటనకు వచ్చేది అంతంత మాత్రమే. అయినా చైనాకు మాల్దీవ్స్ ప్రస్తుత ప్రభుత్వం మద్దతు పలుకుతోంది. నిజానికి భారత్ నుంచి మాల్దీవ్స్కు ఏటా 2 లక్షల మందికి పైగా పర్యటనకు వెళ్తారు. జంట వెళ్లి రావడానికి సుమారు 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయల మేర ఖర్చు అవుతుంది. అంటే ఈ లెక్కన ఏటా మాల్దీవ్స్కు సుమారు 4,000 కోట్ల నుంచి 8,000 కోట్ల రూపాయల ఆదాయం భారత్ వల్లే వస్తుంది. మాల్దీవులకు వెళ్లే చైనా పర్యాటకులతో పోలిస్తే భారత పర్యాటకులు రెట్టింపు సంఖ్యలో వెళ్తారు. అయినా మాల్దీవ్స్కు డ్రాగన్ కంట్రీ అంటేనే ప్రేమ ఎక్కువ. సైన్యం విషయంలో నిత్యం అక్కడి ప్రభుత్వం, మంత్రులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇదిలా ఉంటే 2 రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించారు. అక్కడి మౌలిక వసతులు, టూరిజంపై దృష్టి సారించారు. లక్షద్వీప్లోని సుందరమైన ప్రదేశాల్లో పర్యటించారు. బీచ్లో సేద తీరారు. అక్కడి జలాల్లో మునిగి తేలారు ప్రధాని. లక్షద్వీప్ను పర్యాటక స్వర్గధామంగా మార్చాలంటూ ప్రధాని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో పలువురు నెటిజన్లు మాల్దీవ్స్తో లక్షద్వీప్ను పోలుస్తూ ప్రధాని మోడీ మాటలతో ట్వీట్లు చేశారు. అవి నెట్టింట వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో మాల్దీవుల మంత్రులు మోడీని కించపరిచే విధంగా తోలుబొమ్మ అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు.
అంతటితో ఊరుకోకుండా భారత్లో బీచులు, హోటల్ గదులు శుభ్రంగా ఉండవని, అలాంటి దేశంతో తమకు పోలికేంటంటూ వివాదాస్పద రీతిలో వ్యాఖ్యలు చేశారు. దీంతో బాయ్కాట్ మాల్దీవ్స్ పేరుతో భారత నెటిజన్లు ట్రెండ్ చేస్తున్నారు. మరోవైపు ప్రధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మాల్దీవుల మంత్రులు మరియం, షివునా, షరీఫ్, అబ్దుల్లా ముజ్జాంపై భారత్ సీరియస్గా రియాక్ట్ అయింది. దీంతో మాల్దీవుల ప్రభుత్వం నష్ట నివారణ చర్యలకు దిగింది. ముగ్గురు మంత్రులపై వేటు వేసింది. భారత్లోని మాల్దీవుల రాయబారిని పిలిచి సమన్లు జారీ చేసింది. దీనిపై పలువురు భారతీయ ప్రముఖులు కూడా స్పందించారు. ఇక నుంచి మాల్దీవ్స్కు వెళ్లమంటూ తెగేసి చెబుతున్నారు. ఓ విమానయాన సంస్థ అయితే ఏకంగా మాల్దీవ్స్కు టికెట్లనే రద్దు చేయడం విశేషం. ఇప్పటికైనా మాల్దీవ్స్ ప్రభుత్వం చైనా మత్తు వీడితే బాగుంటుంది. 262 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణమున్న ఈ దీవుల సముదాయ దేశం భారత్తో కయ్యానికి దిగితే నష్టం ఆ దేశానికే అనే విషయం ముందుగా తెలుసుకోవాలి.